ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. కూలిపోయిన కుప్పకూలిపోయిన మరో విమానం పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోని లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అమెరికాలోని ఒహాయోలో మరో దారుణ విమాన ప్రమాణం ప్రమాదం చోటు చేసుకుంది. ఆదివారం నాడు ఉదయం యంగ్స్టౌన్ వారెన్ ప్రాంతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరిన సెస్నా డబల్ ఫోర్ వన్ మోడల్కి చెందిన ఒక విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే కుప్పకూలిపోయింది. ఈ విషాదకర ఘటనలో ఆ విమానంలో ప్రయాణిస్తున్న ఆరుగురు ఆరుగురు వ్యక్తులు కూడా దుర్మరణం పాలయ్యారు. ఈ ఘటన ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ ఘటనకు సంబంధించి ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ఎఫ్ఏఏ అధికారులు వెల్లడించిన వివరాల ప్రకారం విమానం గాలిలోకి ఎగిరిన కొద్ది సమయంలోనే అవాంతరం ఏర్పడి భూమికి పడిపోయింది. విమానం ప్రమాద స్థలానికి సమాచారం అందిన వెంటనే స్థానిక సహాయక బృందాలన్నీ కూడా రంగంలోకి దిగాయని చెప్పారు. అయితే ఎవ్వరూ కూడా ప్రాణాలతో బయటపడలేదని అధికారులు ధృవీకరించారు. Western Reserve Port Authority executive director Anthony Trevena మాట్లాడుతూ మృతదేహాలను ట్రంబుల్ కౌంటీ కార్యాలయానికి తరలించామని, వారి గుర్తింపు ప్రక్రియ ఇంకా కొనసాగుతోందని తెలిపారు. ప్రస్తుతం మృతుల పేర్లను అధికారికంగా వెల్లడించలేదు. ఈ ఘటనపై ఇప్పుడు అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. విమానం టెక్నికల్ లోపం వల్ల కూలిపోయిందా లేదా ఇతర కారణాలు ఉన్నాయనే కోణాల్లో పరిశీలన జరుగుతోంది. మొత్తం ఘటనపై ఎఫ్ఏఏ మరియు N T S B National Transportation Safety Board సంయుక్తంగా విచారణ చేపట్టాయి. ఈ ప్రమాదం అమెరికాలో మరోసారి చిన్న విమానాల భద్రతపై చర్చకు దారితీస్తోంది. బాధితుల యొక్క కుటుంబాలకు అధికారులు సానుభూతిని వ్యక్తం చేశారు.